కాలభైరవ స్వామి అంటే భక్తులకు గుర్తొచ్చేది మనిషి రూపం. అనేక చోట్ల దేవాలయాల్లో మనిషి రూపంలోనే స్వామివారు దర్శనమిస్తారు. కానీ చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం తీర్థం కోట్రేపల్లి రెండు గ్రామాల నడుమ లింగ రూపంలో కామాక్షిదేవి సమేత కాలభైరవ స్వామి స్వయంభుమూర్తిగా కొలువు తీరినట్టు పెద్దలు చెబుతున్నారు. ఈ ఆలయం 300 సంవత్సరాల కాలం నాటి ఆలయంగా పేరొందినది. ఇక్కడ ప్రతి ఏటా ఫిబ్రవరి నెల మాఘమాసంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు 5 రోజులు కోలాహలంగా జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలను తిలకించడానికి ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు నుండి భక్తులు పెద్ద సంఖ్యలో తరలొచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటారు. ఈ ఆలయంకు ఒక ప్రత్యేకత కూడా ఉన్నది. ఏళ్లుగా తెగని భూ సమస్యలు, కోర్టు వివాదాలు ఉన్నచో ప్రతి నెలలో వచ్చేటువంటి అమావాస్య తర్వాత అష్టమికు ఈ ఆలయంకు వచ్చి బూడిది గుమ్మడికాయతో దీపం వెలిగిస్తే, ఇలా 5 అష్టమిలు వెలిగిస్తే మిమ్మల్ని పట్టి పీడిస్తున్న కోర్టు భూ సమస్యలు తొలగుతాయని ఆలయ అర్చకులు భాస్కర్ స్వామి లోకల్ 18 ద్వారా తెలిపారు.
హరహర నమ పార్వతీపతయే హరహర మహాదేవ. చిత్తూరు జిల్లా పలమనేర్ నియోజకవర్గము బైరెడ్డిపల్లి మండలము తీర్థం కోట్రేపల్లి మధ్యలో వెలసి ఉన్న శ్రీ కామాక్షిదేవి సమేత కాలభైరవేశ్వర స్వామి ఆలయము.
ఈ సందర్భంగా భాస్కర్ స్వామి మాట్లాడుతూ 14వ తేదీ నుండి 18వ తేదీ వరకు జరిగే కాలభైరవ స్వామి బ్రహ్మోత్సవాలను భక్తులు తిలకించి స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరారు.
ఈ ఆలయము సుమారు ఒక 300 సంవత్సరాలు పురాతనమైన ఆలయమని పెద్దలు చెబుతుంటారు. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరము ఫిబ్రవరి మాసంలో మాఘమాసంలో వచ్చేట మహాశివరాత్రికి బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ సంవత్సరము 14/2/2026 నుండి 19/2/2026 వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు జరగనున్నది. ఈ బ్రహ్మోత్సవాల్లో ధ్వజారోహణ, బ్రహ్మ రథోత్సవము, స్వామివారి కళ్యాణోత్సవము మరియు పుష్పవల్లికి సేవ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ఆలయంలో ప్రతి ఒక్క అష్టమికి 3 రాష్ట్రాల నుండి భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఈ ఆలయంలో ప్రత్యేకత ఏమంటే ఒక మనకి భూమి సంబంధించిన విషయాలు, కోర్టు కేసు విషయాల్లో ఈ ఆలయము చాలా ప్రత్యేకత ఆలయము. ఇక్కడ చూసారంటే శివుడు వచ్చి కాలభైరవుడు రూపంలో, లింగ రూపంలో ఇక్కడ వెలసి ఉన్నాడు. స్వామి వచ్చి స్వయంభూమూర్తి, ఇక్కడే పుట్టిన స్వామి. ఈ స్వామి ఈ శివుణ్ణి దర్శనం చేసుకొని ఆ రెండు గుమ్మడికాయలతో మంచి నూనెతో దీపం పెట్టి స్వామివారిని ప్రతి నెల అమావాస్య తర్వాత 8వ రోజు అష్టమి నాడు స్వామివారిని దర్శనం చేసుకుంటే మనకి ఆ సంబంధించిన దోషాలన్నీ కూడా తొలగిపోతుంటుంది. మనకు అనుకున్న కార్యం అనేది జరుగుతుంది. ఇక్కడ సుమారు ఒక అష్టమి నాడు ఒక 500 మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటుంటారు. ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రతి ఒక్కరూ వచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలని, అన్నదాన ప్రసాదం స్వీకరించాలని ప్రార్థిస్తున్నాము. ఇట్లు ఆలయ అర్చకులు ఎస్ భాస్కర్ స్వామి, దేవదుండి.